డబుల్ స్ట్రాంగ్ డోస్ ఇచ్చాను. పాప ఆయన గిలగిల్లాడిపోతుంటే నేను విలవిల్లాడిపోయానే. బుద్ధి రావాలంటే ఆ మాత్రం డోస్ తగలాలని ఇలా వచ్చేసాను. బుద్ధి రావటం సరే, మీ ఆయన పెళ్లికి వస్తారంటావా? తప్పకుండా వస్తారు.
దిగు సాబ్.
ఇక్కడ దిగిపోతే బస్ స్టాండ్ లో నా జీవితం దిగబడిపోతుంది.
అదేంటి సాబ్?
కొన్ని కొన్ని విషయాలు కొంతమందికి చెప్పలేము, అదంతే. నా ఫేస్ చూడండి.
అయితే నువ్వు ఈ బైక్ మీద కూర్చో బాయ్, నేను లోనికి వెళ్ళి మా ఫ్రెండ్ కొడుక్కి 4 అత్యంతలు వేసి వచ్చేస్తాను.
మీరు పెళ్లికి వెళ్ళొచ్చే లోపల నా పని పెటాకులైపోతుంది. నేను ఆటోలో వెళ్ళిపోతాను.
నేను బైక్ మీద తీసుకు వెళ్లకుండా నువ్వు ఎలా వెళ్తా బాయ్?
అది కాదు సాబ్.
నమస్తే సార్.
ఏమిటయ్యా నీ కాలుకేమైంది?
పెళ్ళా ఉండగా ప్రియురాలకి ప్రేమ లేక రాసి దానికి స్టమక్ చేశాడు. కడుపు చేశాక దాన్ని వదిలేశాడు. అందుకే వీణ్ణి ఈ విధంగా సన్మానం చేశాం. వీడి గొడవ మనకి ఎందుకు గాని లోనికి వెళ్దాం, వస్తావా?
వీడి పొజిషన్ చూసాక కూడా ఎందుకు రానంటాను. రండి వెళదాం.
స్వాతి స్వాతి స్వాతి, ఆయన వచ్చేసరే. అయితే ట్రీట్మెంట్ మొదలుపెట్టు.
రాజా సార్, వీణ్ణి చూస్తుంటే కడుపు మండిపోతుంది. పెళ్ళాన్ని మోసం చేసినందుకు ఒక కాలు తీసేశాడు, ప్రియురాల్ని మోసం చేసినందుకు రెండో కాలు తీసేస్తే ఎలా ఉంటుంది సాబ్?
ఖాన్ సాబ్, ఈ ప్రశ్న మీరు నన్నే అడగాల? పైగా నేను అర్జెంటుగా బస్ స్టాండ్కి వెళ్ళాలి. కీర్తి ఎక్కడుందేమిటి?
కీర్తి ఎవరు సాబ్?
కీర్తి ఏమిటి ఖాన్ సాబ్?
అయితే మూర్తి అన్నావా?
అన్నానా? మూర్తి అన్నాను. మూర్తి మూర్తి.
అచ్చా అచ్చా, బయట బయట.
కీర్తి ఎక్కడుందేమిటి? కీర్తిది
ఎక్కడికి రాజా సాబ్?
కాలు తిమ్మిరెక్కినట్టుంటేను ఒకసారి అట్లా తిరిగి వద్దామని.
కాలు తిమిరి ఎక్కిందా? చూసావా, కాలు ఉంటేనే బాధలన్నీ, వాడికి ఆ బాధే లేదు.
పులూటు వాయించి నా పెళ్ళాలకే లైట్ కొట్టాలని చూస్తావురా? చెప్తా, ఇప్పుడు చెప్తా నీ పని.
ఏమైందయ్యా నీకు? బట్టతలు వచ్చిందే కానీ నీకు బుద్ధి రాలేదు.
అయ్య బాబాయ్,
ఏమిటండి ఇక్కడ కూడా? లేవండి.
ఏం లేదు, ఉన్నట్టుండి నాకు జీటీలో వెళ్తున్న ఫీలింగ్ వచ్చింది ఏమిటి?
గా ఫీలింగ్ పోనీకి జర ఖుషీగా గీ ఫులుటు వాయిస్తావు.
ఫ్లూట్ ఏమిటి?
అరే ఈ ఫ్లూట్ కాల్ నీకెందుకు?
గది నేను చెప్తా.
వద్దు సార్, వద్దు సార్, మనం వెళ్ళి హాయిగా భోంచేద్దాం పదండి సార్.
గంతనేనా?
అంతే సార్, నువ్వు వెళ్ళి లేడీస్ పత్రిలో భోంచేయి.
ఆ చూపేంట్రా కొట్టనట్టు.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్,
ఇప్పుడు ఏమిటి బే, నా మీద పడతావురా ఉల్లుక్క పట్టా?
నా పెళ్ళాం అనుకున్నాను సార్.
నీది పిల్లవైతే మాత్రం నిచ్చెన మించి దూకుతావా? దీనికి శిక్ష ఏమిటో తెలుసు?
ఏంటి సార్?
ఇది బే.
సార్, మేల్లో వెళ్తున్న ఫీలింగ్ వచ్చి పడ్డాను సార్.
కీర్తి, అమ్మా, కీర్తి, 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 అమ్మా.
కంగారు పడకు, నువ్వు మూర్తి అన్నావు.
అంతే కదా, మూర్తిరేగా అంటాను. మీరేమిటి ఈ గదిలోకి వచ్చారు?
నువ్వెందుకు వచ్చావు సార్?
నేనా సరదాగా కాలు తిమ్మిరెక్కింది కదా, వాకింగ్ చేద్దామని.
అవును అవును, కాలు తీమిరేకింది కదూ.
కీర్తి,
నమస్తే ఇన్స్పెక్టర్ సాబ్.
నమస్తే ఖాన్ సాబ్. ఏం బాబురావు?
బాబురావు ఏంటండి, నా పేరు రాజా.
చావు ఊరుకో బాబురావు. అవును, ఇక్కడ కూడా పరుగులు తీస్తున్నావు ఏంటి? కొంపతీసి ఇక్కడ కూడా నీ భార్యని మరదల్ని జాయింట్ గా తీసుకొచ్చావా?
క్యా సాబ్, మా రాజా సాబ్ని పట్టుకుని భార్యా మర్దలు అంటున్నారు. మా రాజా సాబ్ మీకు ఇంత ముందే తెలుసా?
చాలా బాగా తెలుసు. ఓసారి మెలోడీ థియేటర్ కి తన భార్యని మరదల్ని తీసుకొచ్చాడు. కానీ కిందకి పైకి తిరగడంలో మేనేజర్కు అనుమానం వచ్చి నాకు ఫోన్ చేశాడు. అప్పుడు నేను వెళ్ళేసరికి ఎంత పెద్ద గొడవ అయిందంటే,
కీర్తి, కీర్తి, ఏం జరిగిందంటే నేను
ఏమిటి రాజా సాబ్, ఆ అమ్మాయి మెడ పట్టుకున్నావు?
I will arrest you.
అమ్మా స్వాతి.
ఖాన్ సాబ్, మీరు చెప్పేది నిజమా?
అవును సాబ్, జరిగిందంతా నాకు స్వాతిబాయను కీర్తిబాయను చెప్పారు. అసలు నిన్ను ఈ పెళ్లికి తీసుకురమ్మన్నది కీర్తిబాయనే. తప్పుదారిని నడుస్తున్న నీకు బుద్ధి చెప్పడానికి వీళ్ళిద్దరూ కలిసి నాటకం ఆడారు సాబ్.
పెళ్లికి ముందే సినిమాలకి షికార్లకి తిరిగి అబార్షన్ చేయించుకున్న ఈ నీతి మాలిన దాన్ని నేను కోడలుగా చేసుకోవటమా?